ఏడాది నుండి KINGDOM సినిమా గురించి కానీ, మా సినిమా రిలీ మా సినిమా రిలీజ్ గురించి కానీ ఆలోచిస్తుంటే నా తలగాలు ఒకటే తిరుగుతుంది. నా మనసులో గట్టిగా ఒకటే అనిపిస్తుంది, మన తిరుపతి ఏడు కొండల వెంకన్న స్వామి కానీ ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు, సానా పెద్దోడినై పొడుస్తాను స్వామి, పోయి టాప్లో పోయి కూర్చుంటా. ఎందుకంటే ప్రతిసారిలా పానం పెట్టి గట్టిగా పూర్తిగా పనిచేసిన. ఈసారి నా సినిమాని చూసుకోనీకే బో మంచి మంచి వాళ్ళు ఉన్నారు. మా డైరెక్ట్ మా డైరెక్టర్ గౌతమ్ తిన్నూరు ఉన్నాడు, మా పాలెగాడు అనిరుధ్ పగలగొట్టినాడు, మా ఎడిటర్ నవీన్ నూలి ఉన్నాడు, మా ప్రొడ్యూసర్ నాగవంశీ ఇంటర్వ్యూలు చంపినాడులే, మా పాప కొత్త పాప భాగ్యశ్రీ బోర్సే పాప ఉన్నది. అందరు గట్టిగా పానం పెట్టి పనిచేసినారు, ఇప్పటి దాకా పని చేస్తానే ఉన్నారు. ఇంకా మిగిలింది రెండే, ఆ వెంకన్న స్వామి దయ, మీ అందరి ఆశీస్సులు. ఈ రెండు కానీ నాతో పాటు ఉంటే వానెక్క ఏ నా కొడుకు మన ఆపేదేలే. ఏమి ఇంకా మిగిలింది ఎన్ని దినాలు? ఏం నా వంశాన ప్రీమియర్లు వేస్తున్నావా ఏంది? తర్వాత చెప్తాడంట. సరే ఏమైతేనే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తిప్పి కొడితే నాలుగు రోజులు, నాలుగు నాలుగు రోజుల్లో ముప్పై తారీఖు ముప్పై ఒకటికో మీ అందరినీ థియేటర్లో కలుస్తున్నా. అప్పటిదాకా నువ్వు మమ్మల్ని చూసుకో సామి. నాతో పాటు మొక్కండి ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.